అందరికీ నమస్కారం. ఈరోజు దేశవ్యాప్తంగా ఉపాధి హామీ అంటే జీ రామ్జీ పేరుతో Mahatma Gandhi National Rural Employment Guarantee స్కీమ్ని పేరు మార్చుతూ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఆ తీర్మానాన్ని, ఆ యొక్క ఉద్దేశాన్ని దేశవ్యాప్తంగా అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది అనేది ఆ యొక్క బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం స్పష్టమైనటువంటి విధానాల్ని, వాస్తవాల్ని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడు కూడా ఉపాధి హామీ కేంద్ర ప్రభుత్వ పథకమైనప్పటికీ అది రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఇష్టానుసారంగా నడుస్తున్న మాట గత దశాబ్దాలుగా చూస్తున్నాం. ఇది వాస్తవం. అనేక రకాలుగా విధానాలు మార్చి చట్టాన్ని వారి చేతుల్లో తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలు వారి సొంత నిధుల్లాగా వారు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు మనం చూస్తూ ఉన్నాం. దీనిపై ఇప్పుడైనా సరే కేంద్రం పేరు మార్చడమే కాదు, దాని మీద నిఘా పెంచాలి, దాని మీద వాస్తవమైనటువంటి పథకం యొక్క ఆచరణ క్రింది స్థాయిలో జరిగేటట్టుగా చూడాలనేది మా సర్పంచుల సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు మనం అనేక దే రాష్ట్రాల్లో చూస్తే వారు ఈ యొక్క గ్రామ పంచాయతీల ద్వారా నిర్వహించాలి, గ్రామ పంచాయతీలే ఆ యొక్క పనులు ఎంపిక చేయాలి, ఎంజీఎన్ఆర్ఈజిఎస్ అంతా కూడా గ్రామ స్థాయిలో జరగాలన్నటువంటి వాస్తవాన్ని వక్రీకరిస్తూ రాష్ట్రాలు ఆ యొక్క పెత్తనం చేస్తూ ఉన్నాయి. అది మనందరం గమనించాలి. ఈరోజు బీజేపీ ప్రభుత్వం గత దశాబ్దంగా రాష్ట్రాల దేశంలో పరిపాలిస్తున్నప్పటికీ ఈ చట్టం రాష్ట్రాల చేతుల్లోనే నడుస్తూ ఉన్నది. ఇది గమనించకుండా వారు పేరు మార్చినట్టుగా ఎందుకో ప్రయోజనాన్ని ఆశిస్తున్నటువంటి పరిస్థితులు నేడు కన్ మనం కనపడతా ఉన్నాయి. అది కూడా కాకుండా ఈరోజు ఈ చట్టంలో భయం కలిగించేది ఏంటంటే రాష్ట్రాల వాటా పెంచారు, ఆ వాటా ఇవ్వందే ఈ వాటా నిధులు ఇవ్వమనేది దీంట్లో ఒక నిబంధన పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఈ రాష్ట్రాలు వాస్తవంగా ఉండాల్సినటువంటి పది శాతం అనేక పథకాల్లో ఇవ్వకుండా ఆ పథకాలని నీరుగార్చుతూ ఆ నిధుల్ని వెనక్కి పంపుతున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఎంతో విప్లవాత్మకంగా ప్రజా ప్రయోజనంగా నడుస్తున్నటువంటి ఉపాధి హామీలో రాష్ట్ర వాటా పెంచడం వల్ల రాష్ట్రాల ప్రమేయం ఆ నిధుల్ని ఇవ్వక వారి సొంత ప్రయోజనాలు, సొంత పథకాలకి వెచ్చిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని అన్నిటినీ కూడా ఏది ఏం చేసినా కేంద్ర ప్రభుత్వం అనేక పథకాల్లో రాష్ట్ర స్థాయిలో నిఘా లేదు, రాష్ట్ర ప్రభుత్వాలు వక్రీకరిస్తున్నాయి. వాళ్ళ పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఒక ఉత్తర్వులు, కేంద్ర ఉత్తర్వులు ఉంటే దాన్ని రాష్ట్ర ఉత్తర్వులు తన ఇష్టానుసారం వినియోగిస్తూ ఉన్నారు. అసలు కేంద్ర ప్రమేయం అన్నట్టు లేదు. ఇవాళ కే పంచాయతీలకి కేంద్రం నిధులు ఇస్తుంటే రాష్ట్రం పెత్తనాన్ని గుర్తించని కేంద్ర ప్రభుత్వం, ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ ఎంపీలు కానీ మంత్రులు కానీ బీజేపీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా దీనిపై స్పష్టమైనటువంటి ప్రమేయం వారు ఉద్దేశాన్ని ప్రకటించాలి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలు చేస్తున్నటువంటి అనేక ఇర్రెగ్యులర్ ప్రాక్టీస్ని, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నటువంటి కేంద్ర నిధులను విచ్చలవిడిగా వాడుతున్నటువంటి పరిస్థితులపై స్పష్టంగా ఉండాలి. పంచాయతీలకు ఉన్నటువంటి అధికారాలని వారు వినియోగించుకునేటట్టు, పంచాయతీలకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతని రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటట్లుగా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల్ని వాటిని అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలపై వాస్తవమైన రాజ్యాంగ ఒత్తిడి తేవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఉపాధి హామీ పేరు మార్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ వల్ల పేరు మార్చిన వచ్చినందువల్ల వచ్చే ప్రయోజనాల్ని స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలతో ఒకరికొకరు ఇది నష్టపోతున్నామని ఒకరు, ఇది ఉపాధి హామీని మూసేస్తారని వాళ్ళు చెప్తుంటే మీరు దాన్ని ఖండించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు దీన్ని స్పష్టంగా ప్రజల మధ్యకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఇది అమలైతే ఇది ప్రజా ప్రయోజనంలో వంద శాతం విజయవంతం అవుతుంది. కానీ దీన్ని కొంతమంది అధికారులు, ఈ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి పాలకులు దీన్ని పూర్తిగా నిర్వియోగం చేస్తూ ఉన్నారు, నిరుపయోగం చేస్తున్నారు. ఈ యొక్క ఉపాధి హామీ ఈ యొక్క నిజంగా కూడా ఈరోజు మనం చర్చించుకుంటే అవినీతికి బినామీగా మారుతుందనేది మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కేంద్రం తప్పనిసరిగా ఈ పథకం అమలులో కఠినంగా వ్యవహరించాలి. స్పష్టమైన విధి విధానాలని రాష్ట్ర ప్రభుత్వాలకి అందించాలి. అవి పంచాయతీల ద్వారా నడిచేటట్టుగా, ఆ ప్రయోజనాలు అందేటట్టుగా ప్రజలకి స్పష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మా ఆంధ్రప్రదేశ్ పంచాయతీ సర్పంచుల సంఘం డిమాండ్ చేస్తాం.